డిస్ప్లే చేయాలి యూజింగ్
टॉपिक हमारा टॉपिक है जो कुछ इसमें जो
అది అక్కడే అయిపోయింది.
మనం వందనం చేసి దాని పట్ల లిఖించబడిన దాని పవిత్ర చరిత్ర మన దేశానికి వైభవాన్ని ఇతోధికంగా సమూహంగా మన
జోన్ చైర్మన్ పోలీస్ శ్రీనివాస్ గారు and finally effortless and full energetic గా classes with the director permission.
Vempalli అలాగే మా అనేది చూసాము.
ఈ
గవర్నర్ గారికి పిల్లల ఎమోషనల్ బ్యాలెన్స్
మీరందరూ చెప్పినట్టు తనకు చాలా
చేయడం ద్వారా వాళ్ళని
మెటీరియల్ కానీ మీకు వచ్చే
లైన్ టెస్ట్.
Those who have received certificates, please come and take them. Udayasri ma'am, P. Premalata garu, next.
Thank you, sir. Thank you very much.
మరి శిక్షణ కార్యక్రమం ముఖ్యంగా అడోలసెన్స్పై విద్యార్థులకు అవగాహన కలిగించే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి మేము కూడా వివిధ ట్రైనింగ్లలో చాలా నేర్చుకున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమం అనేది చాలా మాకు ఎఫెక్టివ్గా ఉన్నది. ఎందుకంటే మేము అడోలసెన్స్పై ఎన్నో కార్యక్రమాలు పిల్లలకు చెప్పినప్పటికీ మరి ఇక్కడ మేడము మాకు చెప్పినటువంటి కార్యక్రమంలో కొన్ని 2 రోజులుగా మరి మొదటగా వాళ్ళు చెప్పినటువంటి ఏంటంటే పిల్లలందరూ కూడా అవేర్నెస్ చేయడం, అదేవిధంగా మరి వాళ్ళు ఎటువంటి ఈ అడలసెన్స్పై కొన్ని వాళ్ళకు వివిధ రకాల ఇబ్బందులు కలిగి ఉంటే వాటిని సమస్యలను పరిష్కరించడానికి కొరకై మరి వారు ఇచ్చిన ట్రైనింగ్లో మేము నేర్చుకున్నాం. మరి ఈ వీరు ఇచ్చిన ట్రైనింగ్లో కూడా మేము వారు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని మంచి పద్ధతిలో నేర్పి మరి వాళ్ళకు ఉపయోగపడే విధంగా ట్రైనింగ్ ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
2 రోజులు లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ వారు కండక్ట్ చేసినటువంటి లయన్స్ క్వెస్ట్ టీచర్స్ ట్రైనింగ్ వర్క్షాప్లో మేము ఒక 32 మెంబర్స్ పార్టిసిపేట్ అయ్యాము గవర్నమెంట్ టీచర్స్ని. It was an excellent program, sir. ఈ ప్రోగ్రాంలో మాకు ఎన్నో స్కిల్స్ పిల్లలకు ఈరోజు యూజ్ అయ్యేటటువంటి ఇమోషనల్, సోషల్, అట్లాగే 21st సెంచురీకి తగినట్టి పిల్లలు, అడోలసెంట్ పిల్లలకి ఏదైతే ప్రాబ్లమ్స్, ఛాలెంజెస్ ఎదుర్కొంటారో వాళ్ళు ఎలాంటి రెస్పాన్సెస్ మనం పిల్లల లోపల తీసుకురావాలనో, డిసిషన్ మేకింగ్ కావచ్చు, రిలేషన్షిప్ డెవలప్మెంట్ కావచ్చు, 2 డేస్ వర్క్షాప్లో చేశారు. So we heartfully we thank MEOs of all the three mandals for encouraging us and making us participate in such wonderful program, which will be definitely fruitful for our government school teachers who we are working in the rural background, where rural children will definitely get fruits from this fantastic program conducted by Lions Club of International. Thank you.
Lion quiz programme నిర్వహించినాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం టీనేజ్ 6వ తరగతి నుంచి 8వ తరగతి పిల్లలు వాళ్ళు జన్యుపరంగా వచ్చే మార్పులు ప్లస్ వాళ్ళు స్నేహితుల చేత గంజాయి మరి వివిధ వివిధ చెడు అలవాట్లకు బానిసలై పేరెంట్స్ మీద ఒత్తిడి తీసుకొచ్చి వారి వారి కోరికలు నెరవేర్చుకోవడం కోసం నానా రకాల వారు ఇబ్బందులు పెడుతున్నారు. ఈ స్టూడెంట్స్లో మార్పులు, అదే మార్పు ఒకరిని చూసి ఒకరు వారు చెడిపోతున్నారు. కాబట్టి పేదవారికి, గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వారికి చిన్న వారికి అవగాహన ఉండదు. కాబట్టి ఈ గవర్నమెంట్ టీచర్లచే వారికి ఈ ట్రైనింగ్ 2 రోజులు వర్క్షాప్ ఇచ్చి మా రేణుక మేడం ప్రొఫెసర్ వారిచే 2 రోజులు ఈ గవర్నమెంట్ ఉపాధ్యాయులు వాళ్ళకి ఇప్పించి గ్రామీణ ప్రాంతంలో విద్యార్థులకు సరైన బోధన వాళ్ళు మార్పు తీసుకొచ్చేందుకు ఈ శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. Lions club of Metpally.